గుంటూరు కార్పొరేషన్ సమావేశంలో రసభాసగా మారింది. తన డివిజన్లోని కాల్వల్లో సిల్ట్ తొలగించాలంటూ టీడీపీ కార్పొరేటర్ డిమాండ్ చేశారు. తమ డివిజన్లలో సైతం సిల్ట్ తొలగించాలని వైసీపీ కార్పొరేటర్లు కోరారు. గత వైసీపీ పాలనలో నగరంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ ఆరోపించారు. కాల్వలో సిల్ట్ తొలగించడంపై సమాధానమిస్తున్నామన్న సమయంలో ఇరు పార్టీల కార్పొరేటర్ల మధ్య వాగ్వాదం జరిగింది. ఈ క్రమంలో వైసీపీ టీడీపీ కార్పొరేటర్లు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకున్నారు. దీంతో కౌన్సిల్ సమావేశం బంద్ అయింది. గుంటూరు కార్పొరేషన్ సమావేశం రసభాసగా మారింది. తన డివిజన్లోని కాల్వల్లో సిల్ట్ తొలగించాలని టీడీపీ కార్పొరేటర్ డిమాండ్ చేశారు. తమ డివిజన్లలో సైతం సిల్ట్ తొలగించాలంటూ వైసీపీ కార్పొరేటర్లు కోరారు. గత వైసీపీ పాలనలో నగరంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ ఆరోపించారు. ఇక కాల్వలో సిల్ట్ తొలగింపుపై సమాధానమిస్తున్నామన్న సమయంలో ఇరు పార్టీల కార్పొరేటర్ల మధ్య వాగ్వాదం జరిగింది. ఈ క్రమంలో వైసీపీ టీడీపీ కార్పొరేటర్లు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకున్నారు. దీంతో కౌన్సిల్ సమావేశం స్తంభించింది.